Nellore నగర నాయకి దుర్గామెట్లో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రావణమాసం మూడో శుక్రవారం సందర్భంగా ఘనంగా లక్ష కుంకుమార్చన.
నమః ఓం తిరోధానకర్యే నమః ఓం ఈశ్వర్యే నమః సదాశివాయ నమః ఓం అనుగ్రహదాయ నమః ఓం పంచకృత్యపరాయణాయ నమః భానుమండలమధ్యస్థాయ నమః ఓం నమః ఓం నారాయణే నమః ఓం నాదరూపాయ నమః నమః ఓం శ్రీమతే నమః ఓం విద్యాయ నమః ఏవపాదేయవందితాయ నమః ఓం రాజరాజార్చితాయ
ఉత్తరాభోజనమస్వాపృష్టానపాదోక్షాళనం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. కర్పూరనీరాజనం దర్శయామి.
నమః ఓం దుర్లభాయ నమః ఓం దుర్గమాయ నమః ఓం దుర్గాయ నమః ఓం దుఃఖాంతే నమః సుఖప్రదాయ నమః ఓం దుష్టదూరాయ నమః దురాచార్యమందినే సర్వజ్ఞాయ నమః సార్ణకర్ణాయ నమః సమానాధికవర్జితాయ నమః ఓం సర్వశక్తిమయే నమః ఓం సర్వమంగళాయ నమః ఓం సద్గతిప్రదాయ నమః సర్వమంత్రస్వరూపిణే నమః ఓం సర్వయంత్రాత్మికాయ నమః సర్వతంత్రరూపాయ నమః ఓం మనోన్మయే నమః ఓం మాహేశ్వర్యే నమః ఓం మహాదేవి నమః వరాణి వెంకటరమణాయ నమః మహాలావణ్యజగత్యే నమః సర్వారుణాయ నమః సర్వజ్ఞాయ నమః సర్వాభరణభూషితాయ నమః శివాయ నమః కామేశ్వరాయ
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.